హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఇరవై ఒక్క రోజుల్లో పొట్టను ఎలా తగ్గించుకోవాలి అనే దాని మీద వీడియోస్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు తొమ్మిదవ రోజు. సో ఇక తొమ్మిదవ రోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో నెమ్మదిగా మీ మ్యాట్ పైన పడుకోండి. సో మీరు కంఫర్టబుల్గా పడుకున్న తర్వాత మీ కుడికాలు పైకి లేపండి, కిందకి తీసుకురండి. మ్యాట్కి టచ్ చేయకుండా పైకి లేపండి, కిందకి తీసుకురండి. ఇలా కొన్నిసార్లు అప్ డౌన్. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. రిలీజ్ చేయండి నెమ్మదిగా. ఇక ఎడమకాలు పైకి లేపండి, కిందకి తీసుకురండి. మ్యాట్కి టచ్ చేయకుండా హోల్డ్ చేయండి. సో ఇది కూడా ఒక పది సార్లు చేద్దాం. ఒకటి, రెండు, మూడు. థై ఫ్యాట్ తగ్గడమే కాదు, మీ బెల్లి, లోయర్ బెల్లి ఫ్యాట్ కూడా తగ్గుతుంది. సో ఇంకొక ఐదు సార్లు చేద్దాం. ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి. నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి. ఇక ఇప్పుడు కుడికాలుని ఫోల్డ్ చేసి మ్యాట్ పైన ఉంచి రెండు చేతుల్ని ఇంటర్లాక్ చేసి మీ హెడ్ కింద, మీ తల కింద ఉంచుకోండి. ఇప్పుడు ఎడమ కాలు పైకి లేపండి, నెమ్మదిగా అప్పర్ బాడీ రైజ్ చేయండి, మళ్ళీ కాలు డౌన్. సో మళ్ళీ ఒకసారి కాలు ఎడమ కాలు లేపండి, అప్పర్ బ్యాక్ని లిఫ్ట్ చేయండి, స్లోగా డౌన్. సో ఇది కూడా ఒక పది సార్లు చేద్దాం. చేయలేని వాళ్ళు ఒక ఐదు సార్లు చేసుకోండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. స్లోగా డౌన్ చేయండి. ఇక ఇప్పుడు ఎడమ కాలుని ఫోల్డ్ చేసి కుడి కాలుని రైజ్ చేయండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి. సో ఇప్పుడు లెగ్స్ రెండు ఫోల్డ్ చేయండి. చేతులు రెండు మీ బాడీకి వెనక ఉంచుకొని గాలి తీసుకోండి. గాలి వదులుతూ మీ అప్పర్ బాడీని స్ట్రెచ్ చేయండి. గాలి తీసుకుంటూ వెనక్కి వెళ్ళండి. గాలి వదులుతూ రెండు చేతులు మీ బాడీకి పక్కగా ఉంచి హోల్డ్ చేయండి. స్లోగా రిలాక్స్. ఇప్పుడు రెండు కాళ్ళు పైకి లేపండి. ఇప్పుడు గాలి వదులుతూ నెమ్మదిగా కిందకి, గాలి తీసుకుంటూ పైకి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇక్కడ హోల్డ్ చేయండి ఒక ఐదు సెకండ్లు. ఐదు నుంచి పది సెకండ్లు హోల్డ్ చేసి నెమ్మదిగా రిలాక్స్. ఇక ఇప్పుడు మీ రెండు మోకాళ్ళని బాడీ వైపు పుల్ చేయండి, స్ట్రెచ్ చేయండి. ఇది కూడా ఒక పదిసార్లు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. మీ మోకాళ్ళని మీ బాడీ వైపుకి పుల్ చేసి ఎంత దగ్గరగా వస్తే అంత దగ్గరగా లాక్కోండి.
స్లోగా హీల్ డౌన్ చేయండి. ఇప్పుడు రిలాక్స్, రెస్ట్ తీసుకోండి. మీ బాడీ మొత్తం ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి, నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి. సో ఇప్పుడు టర్న్ అవ్వండి, మీ బెల్లి పైన పడుకోండి. మీ చేతులు రెండు మీ బాడీకి పక్కన ఉంచుకొని గాలి తీసుకుంటూ మీ chest up, hands up. So ఇక్కడ ఒక five to ten seconds hold చేయండి. Hold, one two three four five. ఇప్పుడు రెస్ట్ తీసుకోండి. మీ ఫోర్ హెడ్ డౌన్ చేయండి, రిలాక్స్. సో ఇప్పుడు మీ చేతులు రెండు మీ బాడీ పక్కన ఉంచుకొని ఇప్పుడు ఒకసారి భుజంగాసన ఇక్కడ హోల్డ్ చేయండి. భుజంగాసన స్లోలీ డౌన్, స్లోగా భుజంగాసన. లిఫ్ట్ your chest, స్లోగా chest close to mat, slowly drop forehead on the mat. Me four హెడ్ని mat పైన ప్లేస్ చేయండి. నెమ్మదిగా రిలాక్స్. ఇప్పుడు రెండు చేతులు మీ బాడీ పక్కన ఉంచుకొని మీ రైట్ లెగ్ని రైజ్ చేయండి. స్లోగా డౌన్, గాలి తీసుకొని వదులుతూ ఇప్పుడు లెఫ్ట్ లెగ్ని రైజ్ చేయండి. అర్ధ శలభాసనలో హోల్డ్ చేయండి. ఇది మీ బెల్లీకే కాదు, మీ బ్యాక్ కూడా మంచి స్ట్రెంగ్త్ ఇస్తుంది. స్లోగా డౌన్. ఇప్పుడు నెమ్మదిగా చేతులు రెండు ముందుకి, కాళ్ళు రెండు పైకి. ఎంత లిఫ్ట్ చేయగలిగితే అంత లిఫ్ట్ చేయండి. ఎంత హోల్డ్, స్లోగా డౌన్.
ఒక లాస్ట్ టైం హోల్డ్ చేద్దాము. రెండు చేతులు రెండు కాళ్ళు పైకి లేపండి. ఎంత పైకి లేపగలిగితే అంత పైకి లేపండి. సో ఇప్పుడు రెండు చేతులు మీ బాడీకి పక్కన, కాళ్ళు పైకి. సో ఇదే కంటిన్యూ చేద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు సైడ్, ఐదు చేతులు ముందుకి, ఆరు పక్కకి, ఏడు ముందుకి, ఎనిమిది పక్కకి, తొమ్మిది ముందుకి, పది మళ్ళీ పక్కకి. నెమ్మదిగా రెస్ట్ తీసుకోండి. Thank you all for watching my video. So ఈ వీడియో చూసి మీరందరూ ప్రాక్టీస్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ చూసి మీరు మంచి హెల్దీ బెనిఫిట్స్ పొందుతారని అనుకుంటూ నమస్తే.